వేసేసుకొని వేసేసుకుని అలరెక్కువ చేస్తారని పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చాను సార్ ఎర్రకండువా అనేది పవన్ కళ్యాణ్ గారు వేసుకుంటారు కాబట్టి కొంచెం పాపులారిటీ వస్తుంది ఎర్రకండువా జనసేనది కాదండి ఎర్రకండువా మాకు తెల్లలాగా ఉండి పైన పవన్ కళ్యాణ్ గారు జనసేన మార్కు ఉంటుందండి అది మా కండువా అది జనసేన కండువా కదండి దాన్ని కాశీ తువ్వాలంటారు మన పెద్దవాళ్ళు మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అది సామాన్య మానవుడు ఆ సెట్ దుర్చుకుంటానికి సరిపోక ఎక్కువ చెమట పడుతుంది ఈజీగా గ్రాఫ్ చేస్తుంది చీప్ అది ప్రతి వాళ్ళు వేసుకుంటారు అది కామన్ మ్యాన్ తాలూకు యూజ్ చేసే ఒక టైప్ ఆఫ్ టవల్ లాంటిది ఎంత మ్రిడిక్లెస్గా ఉన్నారంటే వైసీపీ వాళ్ళు ఆ తువాలు ఉన్నారు అదే అది కామన్ మ్యాన్ సింబల్ జనసేన ఇది వేసుకొని వచ్చామంటే ఖచ్చితంగా మీరు అడగచ్చు జనసేన కండు వేసుకుని వాళ్ళు మాత్రం వైసీపీ వాళ్ళు తిరుగుతున్నారు మా కూర ఎవరు కూడా ఎర్రత్వాలు వేస్తున్నారు ఎర్రవాల్ రిప్రజెంట్స్ కామన్ మ్యాన్ అది మరి దాన్ని తీసేయమంటే ఎలాగ తీసుకోమంటారు అసలు అది జనసేన కండు ఎలాగ బికాస్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు దానికి విలువ ఇచ్చారు కాబట్టి దానికి గుర్తించారు కాబట్టి గౌరవించారు కాబట్టి అది అట్లా అయింది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్